రూపవతి పెళ్లి చేస్తే తన మీద మనం తీరిపోతాను. మనకి ఏం తక్కువ ఉన్నదమ్మా? ఏటికెళ్ళ వందా, పాటి బర్ర వందా, భక్తులు మళ్ళీ వీళ్ళు ఉన్నాయి. రాయి చెట్ల ఉంది ఇటీలు కట్టడం, రాయి చెట్ల ఉంది ఇటీలు కట్టడం, వాళ్ళు తెచ్చిన పెళ్ళి రాయి చెట్ల ఉంది ఇటీలు కట్టడం, ఎరగు అంబారి కట్టడం, ఎరగు అంబారి కట్టడం. శివ శివ నీ నా వెన్నుడా, శివ శివ నీ నా వెన్నుడా, శివరాత్రి ఒక్క మధురా, శివ శివ నీ నా వెన్నుడా. మేడల్లో ఉండవు. రాజా కత్తిరేడి పోయి చేతి కింది వాళ్ళ తోని ఇక సంబంధం మాట్లాడరమ్మంట. నేను కత్తి కాడికి పోతు
ఆగు.
కొడుకు.
రా పెళ్ళంటే అడిగినా అయ్యా, నూరేళ్ళ జీవితం ఉరికి పోరవాడి లింగాలు ఐరాలు అంటే అన్నట్టుదా?
ఏ అసలే కాదు.
ముందు జాగ్రత్త మనిషి ఏగిర పెడతాం, ఉరికి పోరవాడద్దు, ఆలస్యం అమృతం. ఎందుకంటే ఎవరైనా బిడ్డ సుఖాన్ని కోరుతారు కానీ బిడ్డ కట్టాన్ని ఎవరన్నా కోరుతారా?
ఎవరు
ఎవరైనా బిడ్డ మంచిగా బతకాలనుకుంటారు కానీ బిడ్డ చెడిపోవాలని ఎవరికి ఉండదు.
ఉండదా అంటే
మన బిడ్డ మంచిగా బతకాలంటే పత్ర సంసారం పడుసు భర్త ఆయన సంబంధం చూసి బిడ్డ పెళ్లి చేయాలి.
నువ్వు ఇంటికాడ ఉండా నేను మాట్లాడకత్తా. అబ్బాయి ఎక్కడ కదా నన్ను కొడతాను ఆ సఫో ఇస్తారా?
రా పోతానంటే పోతాను అన్నట్టేనా?
ఏం చేయనే
ఎన్ని ఇసిరించుకుంటా
ఈసారిని ఎన్ని ఇసిరించకూడదు కదా, ఎన్ని ఇసార్లు లోను
ఎన్ని విచారణ చేసుకుంటే పెళ్లి కావాలి.
ఓ 10 వేయాలి ఈసార్లు.
గా కుమ్మరోళ్ళు ఇంటికి పోతే కుండను ఎన్ని తిరగొట్టి చూసుకోవాయా?
ఎన్ని తీర్లు కొడతారే?
మంచిగా అయిందా, మంచి కాలదా, అడుగు గట్టి ఉన్నదా, అంచు గట్టి ఉన్నదా?
ఆహా
అరే ఎవరైనా ఏదైనా దుకాణంలో వస్తువు కొనుక్కుంటే చూసుకొని తెచ్చుకుంటారా? వాళ్ళు ఇచ్చిందే పట్టుకొని వస్తారా?
లేదు చూసి
కాబట్టి బిడ్డనిచ్చే కడ అట్లా చూసి పెళ్లి చేయాలి.
నువ్వు అన్నమాట కరెక్ట్. కుమ్మరు నుండి పోయి కుండను కొట్టి సొత్తి మరి అల్లుడు నీకు ఇట్లా నేను ఏం బట్టి కొట్టుడు అక్కడ?
కింద కట్టేందుకో మీద చుట్టందుకో తెలియని ఉల్లే మొరుగని కుక్క వారు ఇరుగుముచ్చి అయితే ఈ బరుగుచి పెన్నం దగ్గర పడతావు.
అంతేరా బిడ్డ, నేను పోతానా
అల్లుని కచ్చబట్టుకొని తూకుంటారు.
పోగానే తెలుస్తారే.
మిమ్మల్ని చూసి
అరే ఫస్ట్ ఫస్ట్ ఏ అల్లుడు
పచ్చనట్టు చేయనని
మరి ఏం చేస్తారు? గట్టే ఉంటుంది బాధ. ఆటోల కనంగా, వీళ్ళ కనంగా, వాళ్ళ కనంగా, ట్రాక్టర్ల కనంగా, వాళ్ళకి అదే గట్లాంటిది. కానీ నేను పోతానమ్మా.
ఆగుతుందా రా గట్ల కాదే మన బిడ్డనిచ్చే కాడ మన అల్లుడు అన్న తాగుపోతాడు.
ఎట్టగా తిరు అబ్బా ఎన్న గుడంబ తాగుతాడా, బ్రాండ్ తాగుతాడా, ప్యాక్ ఆడతాడా, గుట్కాలు బుక్తాడా, సిగరెట్ తాగుతాడా, అంబర్లు బుక్తాడా?
అన్ని రాళ్ళ తెలిసినోడు కావాలంటే కూడా నిడుపుకాయమైన వాడిని చూసి పెళ్లి చేయి. అన్ని రూట్లు తెలిసి ఉంటాయి వానికి. అయితే
అవును.
వానికి అనుభవం ఇడిపోయేదానికి ఎందుకు చేయంటున్నారా? మాకు నలుగురు ఉంటే 10 మంది ఉంటే ఇడిపోయేదానికి ఎందుకు చేయంటున్నారా?
అంతే.
మాకు ఒక్క బిడ్డ అయ్యాడు కాబట్టి కోరిక ఇంకా మీసాలు
ఏది రాలేదే.
మమ్మీ నాకు సిగ్గులైతేనే పో.
ఎత్తగతులు
అప్పటి వరకు తీసి ఇప్పుడు వాడకు
ఏం చేయాలి
సిగ్గులైతే అసలు నవీనం పడి హైదరాబాద్ దాచుకపోతారు.
గట్లట కాదు.
ఏ పోలీసా?
లేవుగా పెళ్ళి చేస్తాను ఎందుకు పోతారా బిడ్డ?
ఇవా వాడు అట్లా, నువ్వు ఇట్లా, ఇంకా బిడ్డ అట్లా, ఇక నేను పోతాను. ఆగా ఆగా.
ఇయ్యాడు కాదు రా, ఈ పెళ్లి ఇయ్యాడు కాదు. ఆడిగిరి తిరుక్కుంటా వీళ్ళుంటారు, సరి పెడితే లేచిపోయి వాళ్ళు ఇళ్ళ పడతారు, వీళ్ళు ఆటోలో పడతారు. అల్లా మిషిమిల్లా కథ.
మరి ఏం చేస్తావు రా ఇంకా?
గట్ల కాదే.
ఏ
ఎందుకంటే అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరుడు మెచ్చిన బంగారం అన్న కావాలి.
కావాలి
అత్త మెచ్చిన కోడలు ఎన్ని రోజులు సంసారం చేస్తుంది?
చేయది నెగ్గది.
అత్త పొరున్న కోడలు నెగ్గుదా? ఎందుకంటే మన ఎపురాలు అన్న మాట కర్దాలు వరద దవడల తీరుదా అని. మరి నువ్వు ఆయన అడిగే ఉద్యోగోది ఇంటి పొట్టోళ్ళకి అడిగిపోయి ఆయన సొనా గులుగాన గుసగుస
అయితే నువ్వు అన్న కూడా కరెక్టే. నువ్వు మొగవాయి అన్ని మొగోళ్ళ సంగతి మొగోళ్ళ కనుక నువ్వు ఆడపిల్లవు కదా, నా ఎంబర్ రా తెచ్చుకుంటూ వచ్చి
మాగత్త ఇంటికాడనే మారేస్తాను మాగత్త. కానీ ఆ ఊళ్ళో అనుకుంటారు కదా, ఈయన పాడు అల్లుని కూడా అత్త వచ్చింది ఏమాడదు అవ్వా
ఇది మారుదా పాడున్నట్టున్నది.
అయ్యో
వాడి మీరు చెప్తాను నేను బుత్తంతానే వాడికి అంత చెప్తాను అంతే. నేను అత్తనా వచ్చిన
నువ్వేది కోరి నువ్వు ఇక్కడ నుండి నేను పోతానని పోనిస్తావు మరి
పో ఇక మంత్రి చదవాలో ఎవరినో చదవాలి, ఇక మంత్రి మాట్లాడతారు.
అని ఆనాడు చూడవమ్మా. రాజు వీరశిఖరు మహారాజు రాను రాను చూడమ్మ ఏనాడు రాజ కచేరి వేటికి అమ్మ కచేరు వేటి కత్తడా కచేరు వేటికైనా రాను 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 కచేరి వేడి ఎరవచ్చినాడు. అరే మంత్రి, అరే ఏంటి పెట్టేది, ఎక్కడ పెట్టావు?
అయ్యా పెట్టనా? నువ్వేమన్నావు?
మంత్రి అన్న.
నేను పెట్టనా అని నేను అన్నా.
ఏ మల్ప మాట అవుతుంది విద్య అది. పిలిచిన అయ్యా దండం అనుకో, దండం అనాలే.
మంత్రి అన్నప్పుడు అయ్యా దండం, మళ్ళా పిలిచినప్పుడు అట్లే అంట. కానీ మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
పులుసుడు ఎందుకు పిలిచిన వాను
ఎందుకు పిలిచినావు?
అయ్యా I love you, I love you,
లంజా కొడుకు ఏమన్నావు?
I love you.
I
దండం దండం అన్నట్టు కాదా
దండం అన్నట్టు కాదు, లేచిపోవుడు అన్నట్టు.
కాదు కాదు
దొంగల సురేసురే ఇక లేచిపోదాం అన్నట్టు.
గట్లట.
సురేషా? అయ్యా ఎందుకు పిలిచినావు?
ఎందుకు పిలిచినావు అని ఎందుకు పిలుస్తుడు కాదు, ఎందుకు పిలిచిన అనాలే.
మరి ఎందుకు పిలిచినావు?
విద్యాన్ని ఎందుకు నా బిడ్డ రూపవతి పోటు ఇస్తాను. ఇలా రాజాలు కుల దేశాలను చూసి మంచి సంబంధం మాట్లాడకరాని బిడ్డ.
రే
బామార్ది.
ఆగో
అమ్మారి నారాయణ నీకు మామనైతా.
అరే ఆటో ఎక్కినాక మామవు, ఇప్పుడు బామ్మార్దివే నాకు. కథ మీద బామ్మార్దివే.
రే మన రాజు వీర చక్రపాణి మహారాజు తన బిడ్డ రూపవతికి పెళ్లి సంబంధాన్ని పిలగాని జాడలో బొమ్మన్నాడు. ఓడో పడుకున్నా ఇక పోదామంటే పోదాం అన్నట్టేనా?
మరి ఏం చేద్దాం?
రాజు దగ్గర పోయి ఇత్తులో కొత్తలో అయ్యాను పో.
ఆవుని అడుగుతా. అయ్యాక ఇత్తుల కొత్తలు అయ్యరాదు.
ఏంటిది అది?
అరే లంచోడుకా, ఇంకా ఇత్తుల కొత్తలు అంటే ఏంటి?
నేనన్నట్టు ఇక్కడ అన్నట్టు అక్కడ అంటావురా.
నువ్వు అలా అన్నావు నీ అన్న.
తొవ్వ ఖర్చు బియ్యం కళ్ళు కొట్టుకు పైసలు ఇయ్యాను పో.
ఓగా తోకర్సమన్నావా? అయ్యా పోయేటోళ్ళ ప్రయాణం ఉందా లేకపోతే బత్యం ఉందా?
ఓ బత్తమే ముందు ప్రయాణానికి సరి బిడ్డ.
ఇంకా తోకర్సమన్నా ఇయ్య రాదు.
తోమ ఖర్చు ఇయ్యాలన్నా బిడ్డ ఎత్తుగాని చిల్లరలో ఊరు అసలే.
ఎంత లోటు ఉన్నదా?
అది 2000 రూపాయలు లోటాయా.
నా దగ్గర 5000 చిల్లర నేను ఇత్తదే.
నీ దగ్గర 5000 చిల్లరే ఉండి అవి పెట్టుకొని తాగి రాపోరు అత్తగా నేను ఇస్తా.
నీ తవమించిన మంచిదాన్ని రారా.
ఊరు వారి తవ్వ ఎక్కడ ఉంటుందిరా?
పోయి మీ అవ్వనాడు మీ అవ్వ చెప్తుంది.
సరే ఇంటి దగ్గర అడుగుతా.
అమ్మా పోతామని పిల్లజాడలా పట్టుకొని అలా చీర కట్టిన చూడవనా సింగోరన్న చూడవా, చీర కట్టిన చూడవనా సింగోరన్న చూడవా,
చూడవా
పిల్లగా సురేషు ఎటో
చూసినావు.
సురేషు.
కొడుకా నీ బాంచర నాయన అమ్మాయి పిల్లలు ఒక్కరోజుకి చెప్తున్నా అమ్మాయి ఎప్పుడు మూడు పోతుంది బాంచరు నీ బాంచర కొడుక.
ఓ లేకిల్లంజ కొడుక, నీకున్నదే 20 గుంటల ఎకరం ఎవరు అమ్ముతావురా?
అరే నాది 20 ఉంటారు. నారాయణపురం
దొంగల కొమురు ఏది 20 గుంటలు?
దొంగల కుమార 20 ఉంటలు అమ్ముతారా?
పరమర ఆయన కొడుకు లేడు పోవాలి.
అయ్యా కుమారున్న కొడుకు పెద్దోడు అయినాడు, పట్టం కూర్చున్నాడు బయటకు అంతవరకు 20 ఉంటారు 40 ఉంటారు ఎగురు అమ్ముతా ఇది పెడతా.
చాలా.
పిల్లగా సురేషు ఎటో.
జమదారి కోయిలా, జమదారి కోయిలా, కొడుకా. జమదారి కోయిలా, జమదారి కోయిలా,
ఎదురుగంట లెక్కనా జమదారి కోయిలా.
నా పానం వెళ్ళిపోతారా, తిప్పుతారా, పానం వెళ్ళిపోతారా కొడుకు.
ఓ ముజ్జావా, నువ్వేం వేసుకొని వచ్చినవే అమ్మ? గిర్ర గిర్ర తిరుగుతాను, దొంగలోళ్ళంతా పరిశాన్ అవుతారు మొగోళ్ళు.
ఓ నేను గేడాలు వేసుకొని వచ్చిన.
సూపర్ పని చేస్తాను ఆయన సురేష్ గిట్లా చేసిపోగా.
అంతే,
ఓయ్యా, నువ్వేం వేసుకొని వచ్చినావు అయ్యా?
నేను పెనాలేసుకొని వచ్చిర్రా పంచ.
ఓరి నిన్ను నాహిడం చేయగలరా? కానీ అగ్ని పొక్కల మోసేది వేసుకొని వస్తావురా అయ్యా. రేపు రాంగ మీ పొల్లని చిన్న గిరీసు గుంజి పెట్టమని గిర్ర గిర్ర గిరుకొని గిరుకుంటారు.
ఓకే,
ఎదురుగంట లెక్కనా జమదారి కోయిలా. అజంత బంగారం జమదారి కోయిలా. అల్లన్న బయలుదేరి జమదారి కోయిలా. 7 గంటల వచ్చింది జమదారి కోయిలా.
అరే వీరా చక్రపురి మహారాజుకి వెళ్ళి బడులు ఆ బిడ్డ రూపుకు చక్ర రూపవతి కూడా పట్టుకొని అవో పిల్లగారి జాడల్లో తిరగంగా నడవడు తూర్పు టుల్లారి దేశం వేరు. పిల్లగాడు నచ్చిన కాడ సంసారం నచ్చలేదు, సంసారం నచ్చిన కాడ పిల్లగాడు నచ్చలేడు. మరువడి బల్లారి దేశం ఉత్తరాది కూడా నాలుగు రాజ్యాలు నవ్వుకున్న దేశాలు శక్తి లోకాలు తిరగంగా ఎక్కడా వాళ్లకు రూపావతికి తగ్గ పిల్లగాడు దొరుకుతలేడు. మాయమ్మ వాళ్ళు తిరిగి తిరిగి వసగంతులైతారు. తిరుగుకుంట తిరుగుకుంట మాత్రం రాగా ఎక్కడికి అత్త ఉన్నారమ్మా? అడవిలోకి వెళ్ళి వస్తాట చూడవమ్మా. ఏయ్, అక్కడ ఉన్న ఏంటి రావి?
అది పెద్ద పులుల్లో ఆవన్నావే.
పెద్ద పులి. పెద్ద పులులు ఆవు రెండు విరుద్ధమైన మృగాలు, అవి సయాటలు ఆడుకుంటారు.
అవునవును, అవును కదా.
మరి పెద్ద పులి మనకెళ్ళి మాత్రం ఉండగానేమి ఆవును చూస్తే పెద్ద పులి ఏం చేస్తుందిరా?
అవు, ఆవును చూస్తే పెద్ద పులి ఉరికెత్తదన్నా.
మరి అవి సయాటలు ఆడుకుంటాయి.
ఆవు
ఇది ఎంత చల్లటి రాజ్యమో అని అట్లా కొంత దూరం రాంగా అరే రే మింగిస ఉన్న నాగసర్పం సయాటలాడతారు.
ఏ అవునా అన్నయ్య?
అరే తమ్ముడా, అక్కడ మింగిస సర్పం సయాటలాడతానై.
అవును,
మన మొఖాన పావును చూస్తే మింగిస ఏం చేస్తుందిరా?
మింగిస పోయి పాము కంఠం కొరుకుతున్నా.
మరి ఇక్కడ సయాటలాడతానై.
ఏమోనే
కొంత దూరం వచ్చే వరకు కోడి పిల్లి సయాటలాడతానై.
ఆవు
అరే మన కాడ మాత్రం కోడిని చూస్తే పిల్లి ఏం చేస్తుందిరా?
గొంతుకే పట్టి కొరికేస్తుంది.
కొరికెత్తే తింటది. ఇక్కడ సయాటలాడతానే అంటే విరుద్ధమైన మృగాలు సయాటలాడతానే అంటే ఇది చల్లడి చేసి ఉన్నట్టున్నది. ఎక్కడ చూసినా కానీ అదిగో పచ్చని పురి కనిపిస్తుంది, పలనాటి ఉత్కం కనిపిస్తుంది. ఇది ఎంత చల్లని రాజ్యమని తిరుక్కుంటూ తిరుక్కుంటే వాళ్ళు రావంగా కాదు మా అమ్మ. వాళ్ళు వచ్చేతవల ఏమి కనిపిస్తుంది? ఓ దేవా, వాళ్ళు అత్తాండి వత్తాండి పాలనాటి ఉత్కం పచ్చని పురి ఆ అటువంటి అడవిలో మనుషులు కనిపించారు. అయ్యా ఇది ఏ ఊరయ్యా? ఇది
ఇది ఢిల్లీ హస్తినాపురి నగరం.
ఇదేనా? ఇది ఢిల్లీ హస్తినాపురి పట్నం. ఏలేటి వాళ్ళు?
ఐదుగురు పంచో పాండవులు.
అబ్బా తమ్ముడా, అందుకే పచ్చని పురి పాలనాటి ఉత్కం ఉన్నది.
అన్నా
కోడి పిల్లి సయ్యాటలాడతాను, పెద్ద పులి ఆవు సయ్యాటలాడతాను.
అవును కదా.
చల్లడి ప్రదేశం ఢిల్లీ హస్తినాపురి నగరం. ఐదుగురు పంచో పాండవుల అనంగన ఇన్నంగని మనం చూడలే.
శూన్య శూన్య మనం
మన రాజు వీర చక్రపురి మహారాజుకు అటువంటి బిడ్డ రూపము దక్క అటువంటి పిల్లగాడు దొరకలే.
దొరకలే.
ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఢిల్లీ హస్తినాపురి నగరం పోయి పంచపాండవుల చూసన్న పోదాం. అరే పంచపాండవుల ముఖం చూసిన పాప దోషాలు పారుకం అయితే అని మా అటువంటి బంటు వాళ్ళైనా ఢిల్లీ హస్తినాపురి నగరం పంచపాండవుల వేడికైనా వాళ్ళు రానే వస్తారమ్మా. వాళ్ళు రానే వస్తారమ్మా. వారి మనం పంచపాండవుల ముఖం చూసి అదృష్టం దొరికిందంటే మన రాజు వీర చక్రపురి మహారాజు కల్లుడు దొరకకుండా మంచిదే. పంచపాండవుల ముఖం అన్న చూసిపోవాలి. కచీరు వేడికైనా
దండం నాయనోయ్ రామోయ్. తొండతోని దండం పెట్ట.
తొండలు ఎక్కడ మీరు తొండల బేరం గిట్ట చేస్తారయ్యా?
ఓ ఇలా పసి అడుగుతావు కాదా?
అరే పంచపాండవుల ముఖం చూసిపోదామని వచ్చిన వాళ్ళం తొండ అంట అవరద్ద అండమనాలి కానీ.
దండం తొండ వద్దు.
అయ్యా నువ్వు ధర్మనందనువా?
అవునయ్యా, నేను పెద్ద.
ధర్మరాజు ఆయన వాళ్ళు భీమసేనుడా?
అవునయ్యా, అతడు భీముడు.
అరే గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఆ మనిషి అహంకారాన్ని బట్టి ఉంటాడు.
అబ్బా, మా రాజులు ఉన్నాయి.
గుడ్లు పెద్ద.
ఇగో ఈయన అర్జునుడు, ఈయన అర్జునుడు,
నకుల మహారాజేడి
ఇగో ఈయన లక్ష్మణుడు, ఇగో ఈయన సహదేవుడు.
అంతేనా? సకలం తెలిసినోడు
సర్వం తెలుసు.
సర్వం తెలిసినోడు. ఇగో ఈ లైన్ మీద ఉన్నోళ్ళు మొత్తం వీళ్ళు 101 మంది కౌరవులు మా భార్యలు.
అంతేనా?
ఇటు కూర్చున్నది ఇగో ఈయన కృష్ణుడు.
అబ్బా మీ ముఖం చూస్తే మా జన్మ ధన్యమైందా. పాండవుల ముఖం అయితే చూసామా మేము.
అయ్యా, ఇవాళ మీరు మాత్రమనగానేమి అబ్బబ్బా సబలం ఉన్న ధర్మరాజు దూరమయ్యా. అటువంటి ధర్మరాజు భీముడు అర్జునుడు లక్ష్మణ సహదేవరాజులైనా మరి ఏనాడు కనుకనేమి అయ్యో మరి 101 మంది కౌరవులు ఒక్క దిక్కు కూతున్నారు, ఐదుగురు పాండవులు ఒక్క దిక్కు కూతున్నాడు, కృష్ణుడు ఒక్క దిక్కు కూతున్నాడు, సైంధవుడు ఒక్క దిక్కు కూతున్నాడు. అబ్బబ్బా మరి ఏనాడు కనుకనేమి దేవాన దేవతలు సభ చేసినట్టు రాజా రాజులు ఏనాడు ఉన్నారు. వీరచక్రపురి మహారాజు వచ్చి పాండవులకు దండమని ఏనాడు అన్నాడు. దేవుడా, ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పద్యంగా ఉన్నదయ్యా, మనకు అందంగా మందనాలు ఎక్కడ? ఓ రామ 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 రామ. అదల్లా వచ్చినట్టి కారణంగా వచ్చినట్టి మీరు నాకు నలపరు. ఓ రామ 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 ఓ రామ. ఏమిటి బిడ్డలార నాలుగు వస్తాల మీద తూర్పాపనుడా ఉత్తరం దక్షిణం అయ్యే రాజ్యం ఉన్నది, ఏ భూముల దండమన్న కారణం ఏందో ఇవరంగా పన్నడోయి.
అరే పాండవ ధర్మరాజు ఆ మాటలప్పుడు భటులు ఏమంటే ఉన్నారమ్మా? అయ్యా మాది ఇక్కడికి దగ్గర 1180 దూరం. అది అటువంటి చూడు వీరచక్రపురి పట్టణము. వీరచక్ర మహారాజు కింద ఉండే పట్టణము. వీరచక్రపురి మహారాజు భార్య కమలతి దేవి వాళ్ళకన్నా బిడ్డ రూపుకు సకరం రూపావతి. రూపావతికి తగ్గ పిల్లగాడు కావాలని నాలుగు రాజ్యాలు 3 దేశాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చే వరకు పచ్చని పురి పాల్లాంటి ఉతకం కనిపిస్తుంది. ఇది చల్లటి ప్రదేశం అని మరి ఊరు బయట ఒకరిని అడిగితే పంచ పాండవులు ఉండే ఢిల్లీ హస్తినాపురం నగరం అన్నారు. ఇంత దూరం వచ్చిన పంచపాండవులు చూసిపోదామని మీ దగ్గరికి వచ్చినామయ్యా.
అయ్యా పాలలాంటి ఉతకము పచ్చని పురి, విరుద్ధమైన మృగాలు సయాటలాడతారు. ఏ ఊరు అంటే ఢిల్లీ హస్తినాపురం నగరం ఏలేది పంచ పాండవులు అంటే ఇంత దూరం వచ్చినాం కదా పాండవుల సూచన పోదామని వచ్చినాం అయ్యా. మాది వీరా చక్రపురి పట్నం, మా రాజు బిడ్డ రూపావతికి పిలగాని తేడాలు వచ్చినామయ్యా.
ఓ రాఘవా, అలనాడు అన్నారు నాయన, మాది దేశము కాదు ఈ రాజ్యము కాదు, 1280 ఆమెడ దూరములోన కనుకనేమి వీరాచక్రపురి పట్టణం వేలేటి వాడు వీరచక్రపురి పారాదు. అతని భార్య కమలాంచి దేవి వాళ్ళ కన్న బిడ్డ కనుకనేమి జగదాంబదేవి వరాన పుట్టింది. ఒకగాను ఒక బిడ్డ అమ్మవారు రూపావతి ఓ చిత్రపటం పట్టుకొని తిరుగుతానమన్నారు. ఆనాడు ధర్మరాజుకి ఏమి ఆలోచన వచ్చింది? అబ్బబ్బా, ఇవాళ మనదాంట్లో కనుకనేమి పిల్లలు ఎవరున్నారో ధర్మరాజు కొడుకు ముత్యాల మగరాజు కనుకనేమి, భీముని కొడుకు ఘటోత్కచుడు, అర్జునుని కొడుకు అభిమన్యుడు కనుకనేమి, పొన్నమా గంది లక్లమారాజు కన్న కొడుకు రాజా రంపాలను మునిమిని మిసాల ముద్దులయ్య కూర మిసాల వాడు కొంచెం సూపులోడు. మరి ఇద్దానికి 20 ఏళ్ళ కొడుకు రంపాల రాజు. ఐదుగురు పంచపాండవులు కనుకనేమి రూపావతి బోడు సూచనలు కొడుకు. మరి ఒక్కలా ఇద్దర ఆరుగురక్క ఎల్లెళ్ళు ద్రౌపదమ్మ తోని కనుకనేమి అబ్బబ్బా, మరి ధర్మరాజు భార్య ధర్మపతిని దేవి, మరి అసమంటి ద్రౌపది దేవి, భీముని భార్య విడాంబి దేవి, అర్జునుని భార్య సుభద్రాదేవి, లకుని భార్య పొన్నమాదేవి, సహదేవుని భార్యలు ఇంద్రావతి చంద్రావతి దేవి. మరి తల్లి కన్న తల్లి కుంతి దేవుని పిలుచుకున్నారు. అబ్బా, అప్పుడు పాండవులు కనుకనేమి అమ్మాయి ఫోటో చూడబోతే కనుకనేమి సూర్యవేడు కడలు చంద్రవేడు కడలు మహా సక్కదనంగా ఉన్నది. మరి అబ్బబ్బా, ఈ పిల్లలకు వరుగులు కలిసనా కలవక పాయనా. మరి రంపాల రాజు రూపావతి ఈడుతోడు ముద్దుగానే ఉన్నదని దక్షిణమే ఐదుగురు బ్రాహ్మణులు ఏనాడు పిలిచంలో మరి అసవంటి కనుకనేమి శుక్లాచార్యుణ్ణి పిలిచి కనుకనేమి అబ్బబ్బా దేవతల గురువు శుక్లాచార్యుణ్ణి పిలిచి కనుకనేమి మరి రూపావతికి రంపాల రాజుకు వరుగులు చూడు అన్నారు. చూడు అన్నారు కనుకనేమి ఐదుగురు బ్రాహ్మణులు కనుకనేమి పంచంగాల కట్టలు బాలనేతల్లో కలిగిన దేవుడా.
మరి వేదం తెలిసిన వేదమూర్తి బ్రాహ్మణుల ధర్మరాజు పిలిచి పంచాంగం చూడు రూపావతి రంపాల రాజుకు ముహూర్తం ఎప్పుడన్నప్పుడు అన్న భీముడు చూసిండు. భీముడు లేచి అన్నవేడికి వచ్చిండు. అన్నా ధర్మనందనా,
తమ్ముడా భీమయ్య,
ఈ పెళ్లి నాకు నచ్చలేదే
ఎందుకు నచ్చలేదురా?
అన్నా. ఆ పిల్లకు మాత్రం మేము వంశం అందే తప్ప గోత్రం అందే తప్పో. ఆ ఎద్దు మంచిదైతే ఆ అంగటిని అమ్ముడు పోద్ది. గిన్ని జిల్లాలు గిన్ని తాలూకాలు గిన్ని మండలాలు దాటి వచ్చిర్రంటే ఆ పిల్లకు గోత్రం అందు తప్పేనో ఏ తప్పున్నదో ఆ పిల్ల ఈ మనకు అద్దునా అన్నా.
తమ్ముడా భీమయ్య, ఇన్ని జిల్లాలు ఇన్ని మండలాలు దాటి వచ్చిండు, ఈ పిల్ల వద్దు అని అన్నావు. కరియాల మాత్రం అనగానేమి రాజులు కన్న బిడ్డ రసలీల మొలక కనుకనేమి చూడ సక్కదనం మన ఇయ్యాల మాత్రం మన ఆడవాళ్ళల్లో ఏ బలగంలో పెట్టినా ఈ పిల్ల కలిసటానికి ఉన్నది.
ఆ బ్రాహ్మణులను కనుకనేమి ఏందయ్యా బాకి సంబంధం ఉంటే ఇంత దూరం నెట్టుకొచ్చిండ్రు, అందులో తప్పే ఉన్నది. అయినా కానీ బ్రాహ్మణులు అయితే లగ్గం కూడా చూడనీయరాదు.
అబ్బబ్బా, ఏమిటి తమ్ముడా భీమసేన, ఎగిర వ్యర్థం ఆలస్యం అమృతం ఎగిర పడకురా. ఆడిపిల్లల కన్నోనికి అభ్యర్థన పెద్ద ఉంటది. ఆడిపిల్లలు కన్నోడు ఇచ్చేది ఇయ్యాలి, చదువుకునేది చదువుకోవాలి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి అన్నప్పుడు భీమసేనుడు కూలయిండు. అన్న ధర్మనందరినీ ఇష్టమే కానీ అన్నప్పుడు లగసుముహూర్తం పెట్టిండ్రు. అయ్యా మీ కొడుకును చూపించి ఫోటో చూపించకపోతే మరి.
అయ్యా మరి ఆల కనుకనేమి మా కొడుకు చిత్రపటము మీకు ఇయ్యాలి. మరి బ్రాహ్మణులు కనుకనేమి.